Hi hello, welcome to post sixty. నేను మీ మురళీ రాపల్లి. ఎంత చదివితే ఏంటి, ఎంత నాలెడ్జ్ ఉంటే ఏంటి, మనిషికి ఆలోచన శక్తి లేనప్పుడు వాళ్ళని మనం పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు అని అంటూ ఉంటాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తం జరుగుతున్న డ్రామా అదే. ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగమో మంగళలింగమో కాదు అని అంటూ ఉంటారు కదా, అదే జరుగుతుంది. తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది. ఎస్, కల్తీ జరిగింది నిజమే, మీరు చెప్పింది మేము ఒప్పుకుంటున్నాం. మరి తిరుపతి లడ్డూలో కల్తీ జరిగినప్పుడు వాళ్ళని శిక్షించకుండా నేను దీక్ష చేస్తా, నేను రోడ్ల మీద పడుకుంటా, నేను మెట్లు ఊడుస్తా, నేను అది చేస్తా, నేను వార్నింగ్లు ఇస్తా, నా అందరూ నాతో రావాలి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి, నేను చెప్పిందే ఇక్కడ జరగాలి, నా ప్రాణం పోయినా పర్లేదు, హిందువుల గుళ్ళోనే ఎలా చేస్తారా, ముస్లిం గుళ్ళల్లో ముస్లిం మసీదుల్లో చేస్తే ఊరుకుంటారా, క్రిస్టియన్ చర్చిల్లో చేస్తే ఊరుకుంటారా? వాళ్ళందరి గురించి నీకు ఎందుకు స్వామి మిస్టర్ pawan kalyan గారు, వాళ్ళందరి గురించి నీకెందుకు? నువ్వు చర్చికి వెళ్తున్నావు, నువ్వు మసీదుకి వెళ్తున్నావు, నువ్వు దేవాలయానికి వెళ్తున్నావు. అసలు ఎవడు చేశాడో వాడిని శిక్షించండిరా అంటే, వాడిపైన కేసులు పెట్టండిరా అంటే, వాళ్ళ లిస్టు తీసి మీడియా ముందు పెట్టండిరా అంటే, అది మీరు చేయకుండా ఏం చేస్తున్నారు మీరు? నేను రోడ్లు ఊడుస్తా, నేను పడుకొని డొల్లుతా, నేను మెట్లు కడుగుతా, ఇవన్నీ ఏంటి సార్? ఎవడికి కావాలి ఇవన్నీ? అసలు ఉరుము ఉరిమి ఉరిమి పెంట కుప్ప మీద పడ్డట్టు అసలు ఈ కార్తీకి ఈ సంబంధం ఏంటి? అతను ఏదో ఒక సినిమా ఈవెంట్లో మాట్లాడుతూ లడ్డూ కావాలా నాయనా అని యాంకర్ అడిగితే, వద్దు మేడం ఇప్పుడు లడ్డూల గురించి మనం మాట్లాడకూడదు, అది చాలా సెన్సిటివ్ సబ్జెక్టు అని తెలివిగా మాట్లాడారు. అది కూడా తప్పేనా? లడ్డూల గురించి మాట్లాడొద్దా, సెన్సిటివ్ సబ్జెక్టా, మాట్లాడాలి అంటే. అరే మాట్లాడకుండా వదిలేస్తేనే కదా ఆయన ఈవెంట్ గురించి విజ్ఞత కలిగిన వ్యక్తిలా ఉన్నాడు. లేదంటే అక్కడ లడ్డూని చేయటం తప్పని నీకు నీకు సపోర్ట్ చేస్తూ మాట్లాడితే అప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారా? ఇలా కార్తీ చేసిన తప్పేంటని తన్ని రోడ్డు మీదకి ఈడుస్తున్నారు తెలుగు ఇండస్ట్రీలో. మీరెంత పెద్ద హీరో అయిన ఉండొచ్చు pawan kalyan గారు, కార్తీని ఎందుకు ఈ టాపిక్లోకి లాగారు? మీరు కావాలంటే డొల్లండి, ఊడవండి, ఏమైనా చేసుకోండి. అసలు ఆ దీక్షలో ఉండి బూతులు ఎలా మాట్లాడుతున్నారు మీరు? నోటికొచ్చినట్టుగా ఎలా వార్నింగ్లు ఇస్తున్నారు? కొద్ది సంయమనంగా, కంట్రోల్డ్గా, నీట్గా మాట్లాడాలని తెలియదా మీకు?
కార్తీ పాపం ఏదో తప్పు చేసినట్టుగా ట్వీట్ పెట్టాడండి. సార్ pawan kalyan గారు, మీరంటే నాకు చాలా ఇష్టం, లార్డ్ వెంకటేశ్వరుని డివోటీని సార్, దయచేసి ఈ విషయంలో నన్ను లాక్కండి, నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి అన్నారు. కార్తీక్ గారు, మీరేం తప్పుగా మాట్లాడలేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదో సెన్సేషన్ చేయాలనేసి మిమ్మల్ని ఇందులోకి లాగుతూ ఉన్నారు. మిమ్మల్ని ఒక్కరినే కాదు, ప్రకాష్ రాజ్ గారు మాట్లాడినా లాగుతారు, ఏ మనిషి మాట్లాడినా ఈ కాంట్రవర్సీలో ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళందరినీ యూజ్ చేసుకునే ప్రయత్నమే ఇక్కడ జరుగుతుంది. అరే అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అని ప్రజలకు తెలియకుండా ఈ దీక్షలు చేసి, ఆ దీక్షలు చేసి, ఆ స్టేట్మెంట్లు ఇచ్చి, హిందూ మతతత్వవాదులతో స్టేట్మెంట్లు ఇచ్చి, అందరితో స్టేట్మెంట్స్ ఇచ్చి నిజాన్ని బయటకు రాకుండా కాపాడుతున్నారే కానీ అసలు ముందుకు తీసుకెళ్లే వ్యవహారం అయితే కాదు. అసలు దీనిపైన ఇన్వెస్టిగేషన్ వేసి ముందుకు తీసుకెళ్లే వ్యవహారం అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపించట్లేదు. దీని తర్వాత ఇంకొక సెన్సేషన్ న్యూస్ ఏదైనా క్రియేట్ చేయాలి, అప్పుడు దీన్ని తొక్కేయాలి, అంతేగాని దీన్ని మాత్రం ముందుకు తీసుకెళ్ళరు. కొన్ని కోట్ల మనోభావ కొన్ని కోట్ల హిందువుల మనోభావాలు, భక్తి భావాన్ని తొక్కి తొక్కి పడేస్తున్నారు, మీ ఇష్టానుసారంగా ఆడుకుంటున్నారు. అటు టీడీపీ వాళ్ళు చేసే పిచ్చి పిచ్చి కామెంట్లకి టీటీడీ వాళ్ళు సమాధానం చెప్పలేక దాక్కుని దాక్కుని తిరుగుతున్నారు. కార్తీ విషయంలో pawan kalyan గారు చేసింది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. కార్తీకి ఈ విషయానికి ఎటువంటి సంబంధం లేదు. ఆయన మీడియాలో మీడియా ముందుకు వచ్చి ఏమైనా మాట్లాడా? ఆయన పర్సనల్గా మీటింగ్ ఏమైనా పెట్టాడా? లేదంటే ట్వీట్ చేశాడా? పర్సనల్ ట్వీట్ ఏదో లడ్డు కావాలని ఆయన అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఒక మేమ్. ఆ మేమ్ని యాంకర్ అడిగితే నేను మాట్లాడిన అన్నాడు. అది చాలా హ్యాపీ కదా. ఎవరైనా మాట్లాడితేనే రోడ్డు మీదకి రండి, లేదంటే నోరు మూసుకొని ఇంట్లో కూర్చోండి. ఏంటి సార్ ఇంట్లో కూర్చునేది? నువ్వేమన్నా డిక్టేటర్వా? నువ్వేమన్నా హిందుత్వాన్ని లీజుకు తీసుకున్న పెద్ద తోపువా అని ప్రజలు అడిగితే ఏం చేస్తారు మీరు pawan kalyan గారు? తప్పు కదా. ఎవడ స్వేచ్ఛ ఇండియాలో ఉందే వాక్ స్వాతంత్రం అదొక్కటే, దాన్ని కూడా మీరు హరించే విధంగా మాట్లాడుతున్నారు. మీకు సపోర్ట్ చేస్తే మాట్లాడే, లేకపోతే నోర్లు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. ఏం సార్ లక్ష రెండు లక్షల పుస్తకాలు చదివిన నాలెడ్జ్ అంతా ఏమైంది సార్ మీకు? అసలే ముస్లిమ్స్ని క్రిస్టియన్స్ని ఈ టాపిక్లోకి ఎందుకు తెస్తున్నారు? మీరు దీక్ష చేస్తే చేసుకోండి, దేవుడికి అన్యాయం జరిగిందంటే పోరాడండి. వాడిని కంపేర్ చేసి ఎందుకు తీసుకొస్తున్నారు? హిందువులు హిందువులు జరిగింది మక్కాలో జరిగితే మీరు ఊరుకుంటారా? చర్చిలో జరిగితే మీరు ఊరుకుంటారా? వాళ్ళకి జరిగితే వాళ్ళు ఏదో యాక్షన్ తీసుకుంటారు. గతంలో మీరేగా మాట్లాడింది, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏం జరిగినా అన్యాయం జరిగితే అక్కడున్న ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళి కూర్చొని మాట్లాడుకుంటారని గుర్తులేదా? ముందు వీడియో చేస్తే చూడండి, అందుట్లో ఉంది. అనవసరంగా కార్తీని ఈ విషయంలోకి లాగి క్షమాపణ చెప్పే విధంగా చేశారు కదా, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్.
ప్రజలారా, మీరు చూస్తూనే ఉండండి, ఇది ఎక్కడికో వెళ్ళదు, జస్ట్ తుస్సు అంటే. ఎందుకంటే కల్ లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదు అనేసి అందరికీ తెలుసు. ఈ విషయాన్ని తుస్ అనిపించే విధంగా చివర్లో ఉండకపోతే అప్పుడు నన్ను అడగండి. I'm Murali signing off. Thank you for watching this video. Thank you so much.